Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో పటాన్చెరు మండల, పటాన్చెరు డివిజన్, రామచంద్రాపురం మండలాలకు చెందిన 271 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా మంజూరైన 2 కోట్ల 71 లక్షల రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. నిరుపేద ప్రజలకు ఆడపిల్ల పెళ్లి భారం కాకూడదే అనే సమున్నత లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా ఆర్థిక సహాయం అందజేస్తూ అండగా నిలుస్తుంది అని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఎంఆర్ఓలు రంగారావు, సంగ్రమ్, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి కూర్చోమ్మా ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇంక్లూడింగ్ పటాన్చెరు గ్రేటర్, అలాగే 19 గ్రామ పంచాయతీలు, ఎస్సీలు ఉన్నారు. అన్ని కులాలు, అన్ని మతాలు, అందరికీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఆడబిడ్డ పెళ్లి చేసిన తల్లికి చెక్కు రావాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వ పరంగా 2,69,56,233 రూపాయలు మనకు చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పటాన్చెరు ఎంఆర్ఓ రంగారావు గారు, సంగ్రామం ఆర్సీపూర్ గారు.